ఆరు మంది కోడలు సంపద
అవునాదా ప్రాణేశ్వర?
తక్కువ లేక దుఃఖమున్నది పాలుగుండలోన. కూర్చొని కుర్చీలు ఉన్నాయి పాలుగుండలోన.
అవును
బామ కొండమ్మ దేవి, ఇన్ని కలిగిన నీవు అచారమున దాదులతో నా చెల్లెలతో నా దుఃఖపోతున్న కారణములు ఏమిటి బామ?
ప్రాణేశ్వర. అవును, అలాగే ఆలకించడం నాదా ప్రాణేశ్వర. నాదనాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ.
ఏమిటి బామ?
అవునాదా ప్రాణేశ్వర? ధనదహనమ్మల తండుకున్నాయి పాలుగుండాలునా పాలుగుండాలునా. అవునాదా ప్రాణేశ్వర?
ఏమిటి దేవి?
నారకరాచానమ తండుకున్నాది నా ప్రాణనాథ నా ప్రాణనాథ.
అవును కదా బామ?
ఎవరండి ప్రాణేశ్వర? గోయిందా ఎక్కడ దళమే తుంచల దళమే మనకు మనకు పాలుకున్నాను నా.
కదా దేవి?
అవునాదా ప్రాణేశ్వర? గోయిందా ఆరు మంది కొడుకుల సంపద మనకే ఉన్నారే పాలుకొండాను నా. అవునాదా? గోయిందా గోయిందా ఆరు మంది కొడుకుల సందల ఆడబిడ్డ లేదే ఆడబాలేదే మనకు. అవునాదా?
అవునా దేవి?
అవును కదా ప్రాణేశ్వర. నాదా గోత్రమెత్తి ఆ పాడడానికి ఆడబాలేదే నా ప్రాణనాదా.
ఏమిటి బామ?
అవునాదా?
గోవిందా. నాదా ప్రాణేశ్వర,
దేవి.
ధనమదానము రొక్క రచనములు ఆరు మంది కొడుకుల సందనముకి ఆడవాళ్ళ సంతానము లేక పాలగుండలో చిందబోతున్నాను కదా ప్రాణేశ్వర.
అవును. ఆహా, లేక ఏమిటి బామ, ఆడబాల సంతానము లేదని ఆ జారముని చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కాని, అన్నదానములు హరినామ సంకీర్తన చేసినా కాని మన భక్తి ఆచారాలు మెచ్చి ఏ పరంధాముడైనా కర్ణించి మనకు ఆడబాల సంతానం ఇచ్చును బామ.
అవునండి. అవును. అవునాదా? చేసిన గాని అవును. అవునాదా? అలాగనే కదా ప్రాణేశ్వర.
తక్షణం యొక్క పాలుగుండాపుర పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రకు బయలుదేరదామా?
వదిలి అలాగనే వెళ్ళవచ్చదమా?
పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడు, పాలుగుండనే వదులుతాడు రా చిన్నాగిరెడ్డి. కాకులు దూరని గారడివేమో రెట్టే దాటను రా ఇప్పుడు, చీమలు దూరని చిక్కుడువేమో రెట్టే దాటను రా. ఏయ్! పాముల కూర పాలు పోసాడు చిన్నాగిరెడ్డి. చీమల కూర చక్కెర పోచ చిన్నాగిరెడ్డి. పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే, పెళ్లి లేనియు పేదవారికి పెళ్లిళ్ళే చేశా. ఇప్పుడు అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు. ఇప్పుడు ఎన్ని నోములు నోచినా కాని ఆడపాల లేదే మాకు. భామ కొండమ్మ దేవి,
నా ప్రాణనాదా. అవునాదా ప్రాణేశ్వర. గోవిందా గోవిందా. నడుచన కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా నా ప్రాణనాదా.
ఏమిటి బామ?
అవునాదా ప్రాణేశ్వర. గోవిందా గోవిందా. భూమిలో చేతల బాపులొచ్చాయి నేను నడవాలేనే నా ప్రాణనాదా.
ఏమిటి బామా,
అవును కదా ప్రాణేశ్వర,
ఏ మాత్రం నడచలేకున్నావా?
నడవలేను నాదా. నాకు తూచల కన్నుల మైకమచ్చాయి నా ప్రాణనాదా, నేను నడవా నేను. గోయిందా గోయిందా చెత్త దూరం నడవచాలేను ఎడవి వదలి ఎడవిలోనా.
ఏమిటి బామా,
అవునా ప్రాణేశ్వర?
ఏ మాత్రం పాట పడవడం లేదు. అవును
నాదా ప్రాణేశ్వర, ఎలాంటి అరణవాసం వదిలి ఏ మాత్రం నడవలేకున్నాను కదా ప్రాణేశ్వర.
బామా, వదిలి. అదేమిటి బామా, ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరికోలపురి పట్టణానికి చేరుకోగలము కదా.
అవునండి, ఏ మాత్రము నడవలేను నాదా.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండూరు రశ్మి కింద నువ్వు నేను కాస్త ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అవును, గమనించరా గాని అలాగనే కదా ప్రాణేశ్వర.
మహామంత్రి,
గోదారమ్మ ఎల్లాకిల్లా పడ్డానమ్మ, ఎన్నెళ్ళొచ్చి పులూరెల్లు ఎండి గిన్నెలయ్యేనమ్మ, కొంగు చాటు అందాలని కోలాటాలే వేస్తుంటే ఓలమ్మో రావమ్మో ఆగడాల పిల్లోడా నీ సగాడు చాలా మంది రగేనమ్మా నీ ఓడు. ఎల్లప్ప ఏంపా ఏ అరణ్యవాసమున
ఎవరు ఎల్లప్ప నీకు? ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
నడుసు లేకుంటే
అక్కడ కనపడుతున్న మాని కింద నేను నా భార్య కాస్తే పడుకుంటాం.
పడుకుంటే
మా ఇద్దరికి జాగ్రత్త కావాలండదు.
నాకేం కర్మ పట్టింది, మీరిద్దరు పనుకుండేది నేను చూసుకోందునా?
అవునరా,
ఓయమ్మా అట్లా కుదరదులే స్వామి, నాకు భయము.
భయమా? కొండంత రెడ్డి నీకు ఎందుకురా భయము?
కొండంత రెట్టుంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద కావులుండే ఎక్కడ ఉండేది?
ఆహా, ఏమన్నా వచ్చా
ఈ చంద్రాయుధాన్ని తీసుకుని కావులుండు.
చంద్రన్నకి ఎంత ఉందా
చంద్రన్నది కాదురా, చంద్రాయుధం ఖడ్గం.
అంటే నీ మగ్గము పలవరకట్టి జోరుకొచ్చి టేపు వేసినావు.
రేపు కాదురా, వజ్రాలు కనపడతాను చుట్టుండే దాన్ని.
సర్లే పనుకోపోండి.
జాగ్రత్తగా కావాలుండు.
మళ్ళా నేను
ఏమిటిరా
ఏమి లేదులే,
చెప్పిన పని చేయరా నువ్వు?
ఎట్లా కావాలి పనుకుంటూ చూసుకున్నాక అట్లా ఏడుపు వచ్చేస్తుంది. అట్లే మటి రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా, మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే.
ఊసులు అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే పూగ తలపే పొలపు పంటరా. వెన్నెలల్ల పూలు విరిసి తెనెల్ల కురచను చెంత చేరి యాద మరిచి ప్రేమల్ల కలిపెను చందనాల పూలు జలే శుభులు కలిచను చందమామ పట్ట పొగిలే నింగిని పొడిస కన్నె పిల్ల కలలే నాకిక లోకం సన్నజాజి కలలే మోహన రాగ్ చీలకల పలుకులు అలుకులు ఉలుకులు నా చెల్లి సొగసులు నన్నే మరపిల్చే మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు. చూడండి కైమ బిడ్డలు కావాలంటే నిద్రపోయేది. పిల్లం పక్కలుంటే కాళ్ళు చేస్తే బిడ్డలు పుడతారు. తూగి తూగి వస్తాను. మహారాజా మహారాజా అమ్మవారు బిడ్డలు కావాలన్నారు, నువ్వు తూగుతున్నారు కనుక రాజువారి నిద్ర మేలుకొనుడి. లేపిగా
అబ్బా అమ్మా ఓ
ఏం కడుపు నస్తాందా? యో హుషార్
ఏయ్
భార్య ఆడు ఉప్పు అది భార్య. యో భార్య మీద ప్రేమ అప్పుడప్పుడు లేపమ్మా. జాబిలమ్మ ఆగవమ్మ లగించవ మదిలో మాట వేగిపోయే మూగ ప్రేమ ఇన్న వించవ ఎదకోత అమావాస్యకే బలై మన కదా ఎటెలుతున్నదో నీకు తెలియదా? నా బ్రతుకున బ్రతుకై ముడి పడిపోయినవో ప్రియతమా. జాబిలమ్మ ఆగవమ్మ లగించవ మదిలో మాట వేగిపోయే మూగ ప్రేమ ఇన్న వించవై ఎదకోత అమావాస్యకే బలై మన కదా ఎటెలుతున్నదో నీ మనసును తొనకొలువంటూ నిన్ను చేరిన నామది అనురాగపు మని దీపంలో ఆ గుడిలో ఉన్నది ప్రాణమే ఇలా.
మహామంత్రి,
పానం ఆడుందా?
ఏమి జరిగింది మహామంత్రి?
టాంచిపురం కాలిపింది.
అయ్యో,
ఇప్పుడే పీజు కొట్టిన పైకి దమ్మ గుడికి పిలిచిపో.
ప్రాణాలు కాపాడినవరు మహామంత్రి.
ఆయన కానీ నిద్రపోతాడంట అటు.